లేబర్ కోడ్లను రద్దు చేయాలని జాతీయ కార్మిక వర్గాల పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పెరుబల్లి శంకర్ కిషోర్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్ని నాశనం చేసే పద్ధతిలో పాలన చేస్తున్నారన్నారు. కార్మికులు రోజుకి 8 గంటలు పనిచేయాలనే చట్టాన్ని మార్చి లేబర్ కోడ్లను తీసుకొచ్చారని వారు మండిపడ్డారు. నరేంద్ర మోడీ ఇప్పటికైనా లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని, లేని పక్షంలో జాతీయ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఏకమై నరేంద్ర మోడీ మొండి వైఖరిని ఖండిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ సీనియర్ నాయకులు ఆంజనేయులు, ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ షేక్ మున్నా పాల్గొన్నారు.
అయ్యా, మీ అభివృద్ధి ఎలా ఉందంటే, ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీరు, సాఫ్ట్వేర్ IT రంగాన్ని ఈ దేశాన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఆయన ఈ దేశానికి IT రంగాన్ని తీసుకొని వచ్చి అది ఒక మంచి భారతదేశానికి అభివృద్ధిలో భాగంగా పనిచేసింది. ఈ రోజున మీరేం చేస్తున్నారు? 8 గంటల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉద్యోగుల్ని 14 గంటలు, 16 గంటలు, 18 గంటలు డే అండ్ నైట్ వాళ్ళ చేత పని చేయించుకుంటూ వాళ్ళని చిన్న వయసులోనే హార్ట్ అటాక్తో చనిపోయే విధంగా, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చే విధంగా తయారు చేస్తూ ఉన్నారు. ఏమైంది అంటే అంత చదువు చదివి మీకు వాళ్ళు వెట్టి చాకరీ చేయడానికి వాళ్ళు మీకోసం ఉద్యోగాల్లో చేరారా అని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే కనీసం 40,000 జీతం ఉండేది. ఇప్పుడు 15,000 రూపాయలకి కూడా డిగ్రీ చేసిన వాళ్ళని ఆ కోర్సులు ఈ కోర్సులు చేయించి సాఫ్ట్వేర్లుగా జాయిన్ చేసుకొని కంపెనీలు పబ్బం గడుపుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటున్నారా అని కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, కార్మికులకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పిస్తే సుప్రీంకోర్టుతో మాకు పని లేదు, మేము చెప్పిందే వేదవాక్కు, మా మాటే శాసనం అని ఈరోజు నరేంద్ర మోదీ ప్రభుత్వము, దానికి తోక పార్టీలైనటువంటి తెలుగుదేశం, జనసేన కూడా వంతు పాడుతూ ఉన్నాయి. ఏం సుప్రీంకోర్టు ఆర్డర్ మీకు మీరు పాటించాల్సిన బాధ్యత మీకు లేదా? ఇంకొక విషయం, వామపక్ష ఎర్ర జెండా చూస్తే బీజేపీ పార్టీకి కానీ ఆర్ఎస్ఎస్కి కానీ మీ ఒంట్లో వణుకు పుడుతుంది. మాకు అధికారం లేదు, బలం లేదు, కానీ మేము ఈరోజు మనుగడ సాగిస్తూ 100వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నామంటే అది కేవలం మా ధైర్యం, మా ముందు వాళ్ళు చేసిన త్యాగాలే. ఎప్పుడైతే వామపక్ష భావజాలం మొత్తం మీ తప్పుల్ని ఎండగడుతుందో ఆ ఎండగడ్డ దానికి భయపడి ఈరోజు నువ్వు జమిలీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు దేశభక్తుడు అయితే వన్ నేషన్ వన్ ఎడ్యుకేషన్ కింద అర్హులైన వాళ్ళకి ఉచితంగా విద్య చెప్పండి, నాణ్యమైన విద్య చెప్పండి. అలాగే మీ ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారు నరేంద్ర మోదీ గారికి ఒక లేఖ రాశారు. ఈ దేశంలో ఉన్న కులాలను మొత్తం రద్దు చేయండి అని రాశారు. ఆయన రాస్తే ఈ దేశంలో కులాలన్నీ రద్దు చేస్తే ఎక్కడ రాజకీయ లబ్ధి పోతుందో, వాళ్ళు వాడుకునే హిందుత్వం అనే ఒక ఉనికి కోల్పోతారో అందుకు ఆయన కులాలు రద్దు చేయలేదు. కులాలు రద్దు చేసి ABCD ప్రాతిపదికన ఏ అంటే కోటీశ్వరుడు, బి అంటే లక్షాధికారి, సి అంటే మధ్యతరగతోడు, డి అంటే పేదోడు, వీళ్ళకి వర్గీకరణ చేసి వాళ్ళకి పేదోళ్ళకి డి కేటగిరీ మధ్యతరగతి వాళ్ళకి ఏమి లేవో వాళ్ళకి సంక్షేమం ఇస్తే మీరు ఈరోజు ఖర్చు పెట్టే దుబారా ఖర్చులో చాలా డబ్బు కూడా మిగిలి అర్హులకు కూడా సంక్షేమ పథకాలు అందగతాయని కూడా తెలియజేస్తా ఉన్నాం.